నాలుగు నెలల తర్వాత బుజ్జన్న ఎవరు నల్లమల బుజ్జి ఆ రఘువ గారు ఒకసారి మీరు ఆఫీసర్ రండి అన్నాడు ఏ ఆఫీస్ సార్ అన్న ఇక్కడ ఫిమ్ నగర్లో ఆఫీస్ ఉంది సినిమా స్టార్ట్ చేస్తున్నాం టైట్లో ఆది జూనియర్ ఎన్టీఆర్ హీరో అప్పటికి తారక్ రెండు మూడు సినిమాలుషాకరి వాళ్ళది అయిపోయింది రాజమౌళి గారి రెస్టారెంట్లో స్టూడెంట్ నెంబర్ వన్ చేస్తున్నారు స్టార్ట్ అయింది సుబ్బు ఆంధ్రప్రొడక్షన్లో ఉందనుకుంటా అది జరుగుతుంది ఓహో అవునా డైరెక్ట్ ఎవరండి వినాయక్ గారండి ఆయన ఎవరండి అన్నాను సాగర్ గారి రెస్టారెంటే అండి ఓహో అని అనుకోండి నేను బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను నేను ఏంటిది నాలుగు నెలల తర్వాత పిలుస్తున్నారు ఏముంటది వేషం మనల్ని మన ఆఫీస్ పిలిచి మన క్యారెక్టర్ చెప్పేంత అంత ఏముంటుంది రావాలా అండి అన్నాను డీటెయిల్ చెప్పండి చాలా అన్న లేదు డైరెక్ట్గా రావాలన్నారు వినాయక్ గారు అవును వెళ్ళాను వినాయక్ గారు వెళ్ళిన వెంటనే టక్ కింద పరుపులు గారి ప్లేసి సిట్టింగ్కి డిస్కషన్ స్టోరీ డిస్కషన్ జరుగుతుంది టక్ లేదు రఘుబాబు రండి అన్నాడు నేను డైరెక్ట్ లీఫ్ నుంచి నన్ను రిగోవర్ రండి అంట రండి అనుకున్నాను నేను కూర్చోడు ఈ ప్రాజెక్టు ప్రొడ్యూసర్ బెల్లం బెల్లంకొండ సురేష్ గారు ఆయన ఎవరండి ఆయన కొత్త ప్రొడ్యూసర్ సో హీరో గారు ఒకరు తప్ప ఇదంతా ఎవరు తెలియదు తెలియదు కొత్త వాళ్ళు వినాయక్ కూడా ఫస్ట్ పిక్చర్ ఫస్ట్ పిక్చర్ ఫస్ట్ పిక్చర్ సరే మీ సబ్జెక్ట్ చెప్తాను కూర్చోబెట్టారు కూర్చున్నాను సబ్జెక్ట్ చెప్తున్నారు మీ పే మీ క్యారెక్టర్ పేరు గంగిరెడ్డి అండి చెప్పుకొస్తున్నారు సరే సార్ ఫ్యాక్షన్ బేస్డ్ ఫిల్మ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి సీన్స్ చాలాసేపు అయింది గంట అయింది సబ్జెక్ట్ మొత్తం సీన్ టు సీన్ సీన్ టు సీన్ చెప్పుకుంటూ వస్తూ మీ క్యారెక్టర్ పేరు గంగిరెడ్డి అని చెప్పాను కదా ఆల్మోస్ట్ ఫినిష్ చేసి సబ్జెక్ట్ ఫినిష్ చేసి ఈ సినిమా అయిన తర్వాత మిమ్మల్ని అందరూ గంగిరెడ్డి పిలుస్తారు చూడండి అన్నాడు వినయ్ వినయ్ గారు లో ఉన్నా కదా డిప్రెషన్ డిప్రెషన్లో ఉన్నాను వీళ్ళేమో గంగిరెడ్డి అని పిలుస్తామని చెప్తున్నారు ఓకేం కాదు సర్లే అండి అలాగే ఓకే అండి అలాగే బయట ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ అవసరం వస్తుందండి నేను త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఖాళీ సార్ థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ ఏం సార్ నో ప్రాబ్లం అని మనసులో అనుకొని బయటికి వెళ్ళి ఒకసారి రెమ్యురేషన్ రెమ్యురేషన్ ఒకటి మళ్ళీ మాట్లాడుకోవడం ఒకటి సురేష్ గారు అన్నారు బయట ఏమో ఏంటి అన్నారు ఏంటి నేను చెప్తావు నువ్వు రెమ్యునేషన్ ఏమన్నా నేను చెప్పేది ఏంటి సార్ నేను చెప్పేందుకు కాదు సార్ సరే సరే ఓకేలే అడ్వాన్స్ ఏమైనా కావాలా అన్నారు ఏమొద్దిలేండి అన్నాను సరే సార్ ఎల్లుండి ట్రైన్ బయలుదేరాలి విజయనగర్ షూటింగ్ ఒక ఫార్టీ డేస్ ఉంటుంది సేఫ్టీ ఇంకో టెన్ డేస్ పెట్టుకో ఎక్స్ట్రా అన్నారు నేను లోపల అనుకుంది విన్నారు మూడు తెలియదు మూడంగా ఖాళీని అన్నారు సరే అన్న అన్నాను సరే ఓకే ఓకే వెళ్ళండి అని చెప్పమన్నారు అసలు ఏముందిలే వెళ్ళడం సరదాగా టైం పాస్ చేసుకుని రావడం అనుకున్నాను వెళ్ళిన ఫస్ట్ రోజు అంటే ఇంప్రెషన్ ఉండదు కదా డైరెక్టర్ గారి మీద ఇంప్రెషన్ కదా చెప్పమన్నారు ఫస్ట్ డే అంత గుర్తుండే ఉండదు అన్నమాట గంగిరెడ్డి ఆవుతీ ప్రసాద్ క్యారెక్టర్ను హరిత క్యారెక్టర్ ఆ రెండు క్యారెక్టర్లు ఫ్లైట్ దిగి వస్తాయి ఊళ్ళోకి వాళ్ళకున్న వెయ్యి ఎకరాల భూమిని పేదలకు పంచమని చెప్తాడు చనిపోయిన మన విలన్ ఉన్నాడు కదా రాజన్పిదేవ్ ఆయనకి బంటుగా చేశాను అనమాట దానిలో తెలుసు కదా మెయిన్ వెళ్ళాయ ఆ సీన్ ఫస్ట్ డే కేటాపతి చాలా బ్రహ్మాండం చూసే ఉంటారు కదా అందరూ అందరు కూడా వెనకాల చేతులు పెట్టుకొని వేలా చెప్పమన్నారు వాళ్ళు ఎక్కడ అన్నారు వాళ్ళు డారంటన్నా వాళ్ళకున్న ఏగరాలు కలెక్టర్ని తీసుకొని వెళ్ళి పేదలందరూ పంచి రేపు వస్తా అని చెప్పమని చెప్పారు ఇట్టి అంటే వెండి అన్నారు వేరే చెప్పు అన్నారు వేరే చెప్పాను సార్ లేదా సరిగ్గా చెప్తే సరిపోద్దా లేదాను పూసుకో మొత్తం ఎర్రగా కళ్ళు ఎర్ర చింతల పుల్లా వచ్చేలా చేశారు వెనకాల చేతి పెట్టు చోట స్టేర్ చేయి లిప్ మాత్రం కాలాలి బ్లింక్ కాకూడదు అయ్యి చెప్పుడు ఎలాగో అన్నారు యాజిటిజ్కి చెప్పాను అనమాట లిప్ మాత్రం గౌరుద్ది డైలాగ్ చెప్పాను కట్ ఇట్ ఓకే అన్నారు మానిటర్స్ వచ్చిన కొత్త టైం అది ఎగ్జాక్ట్ అందరిని మానిటర్లు చూడండి ఎవరు నేను కూడా దొంగ దొంగ వెనక్కి వెళ్ళి అది చూస్తుంటే వెనకాల నుంచి అలా చూశాను నిజంగా నన్ను చూస్తే నాకే భయం వేసింది అలా ఉంది షార్ట్ ఆయన పెట్టిన యాంగిల్ అప్పుడు చూసాను అన్నమాట వినయ్ గారు అంటే ఈయన అని షార్ట్ చూసే ఆయన చూశాను అమ్మ బాబోయి ఈ అనుకున్నాను ఇంకా ఏంది సరే పూనకం అయింది సినిమా షూటింగ్ పూనకం సెవెంటీ టూ రోల్స్ లో అంటే ఇవాళ వచ్చింది డిజిటల్ అప్పట్లో సెవెంటీ రోల్స్ అనేవాళ్ళు ఫీట్ అవును ఆది సినిమా కంప్లీట్ చేయడం అయింది చాలా ఎకానమీ అంటే ఆయన సినిమా స్టార్ట్ చేసిన రోజు ఫస్ట్ క్యాపి చూసిచ్చాడు అంత గొప్ప గొప్ప డైరెక్టర్ డైరెక్టర్ ఆ అవకాశం ఎలా వచ్చింది అనేది తర్వాత సినిమా హిట్ అయిన తర్వాత బాగా క్లోజ్ అయిపోయి రఘు అని బాగా బాగా చాలా నేనంటే చాలా ఇష్టం బాగా చూసుకుంటారు అప్పుడు మామూలుగా చెప్తుంటే సార్ నేను మీరు సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు ఇలా అనుకున్నాను సార్ నేను చెప్పేవా చెప్పారు చెప్పాను ఒక హీరో తప్ప మిగతా అందరూ కొత్త వాళ్ళు నన్ను పిలిచి మరి సబ్జెక్ట్ చెప్పడం ఒకటి అవసరమా ఈయనకి డైరెక్టర్ గారికి ఆ ప్రొడ్యూసర్కి నేను ఆఫీస్ పిలవడం అవసరమా బుజ్జుని నన్ను పిలవడం అవసరమా నన్ను రెండు గంటలకు కూర్చోబెట్టి సబ్జెక్ట్ చెప్పడం అవసరమా ఇన్ని రోజులు కావాలంటే అవసరమా అడ్వాన్స్ తీసుకోమంటే అవసరమా సర్లే కానీ చూద్దాంలే అని మీ ఫస్ట్ షాట్ తీసే వరకు నాకు మీ మీద కాన్ఫిడెన్స్ లేదు సార్ అని చెప్పి ఏమయా అలా నన్ను అలా తిట్టేసుకున్నవే మనసులో అవును సార్ బాగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు సరదాగా చాలా అట్లా ఆది సినిమా నైంటీ నైన్ సెంటర్స్ హండ్రెడ్ డేస్ తొంభై తొమ్మిది సెంటర్లు హండ్రెడ్ డేస్ ఆ కృష్ణవంశీ గారు ఇచ్చిన మురారి అఫ్ కోర్స్ గురువు మాకు సత్యారెడ్డి గారు దేవంగతులు కృష్ణవంశీ గారు అంటే నేను మర్చిపో గూడని పేర్లు అన్నమాట ఎవరు ఉప్పులపాటి నారాయణరావు గారు సత్యారెడ్డి గారు ఉప్పులపాటి నారాయణరావు గారు పెద్దవంశీ గారు కృష్ణవంశీ గారు బివి వినాయక్ గారు ఆ తర్వాత దాదాపు ఇప్పటికి నాలుగు వందల టూ థౌసండ్ టూ అది టూ థౌసండ్ వన్ అది ఇప్పటికి దాదాపు ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్ ఫిల్మ్స్ యాక్ట్ చేశాను దాదాపు నేను కరెక్ట్ లెక్కేసుకోలేదు బట్స్ చేశాను అయితే నేను ఎలా యాక్టర్ అయ్యానో నాకు తెలియదు కదండి నన్ను ప్రతి ఒక్క ప్రొడ్యూసరు సో కాల్డ్ రోజు ఉన్న ఆ రోజు ఉన్న ప్రొడ్యూసర్సు రోజు ఉన్న ఆ రోజు ఉన్న డైరెక్టర్సు ప్రతి ఒక్కళ్ళు నేను యాక్ట్ చేయకుండా ఉన్న డైరెక్టర్ లేరు అవును నిన్న ఇంట్రొడక్షన్ అదే కదా చెప్పింది ప్రతి హీరో సినిమాలో ఉంటారు ప్రతి డైరెక్టర్ సినిమాలో ఉంటారు ప్రతి బ్యానర్ సినిమాలో ఉంటారు ఆల్మోస్ట్ ముగ్గురు మీ డేట్లు అవుట్ అవ్వకపోవడము లేకపోతే మీకు తగిన క్యారెక్టర్ వాళ్ళు క్రియేట్ చేయలేకపోవడం ఏదో ఏదో సంథింగ్ మిస్ అంతే అట్లా ఒక ముగ్గురు డైరెక్టర్ ఉన్నారు చేయాలి బట్ అందరూ అంటే ఆల్మోస్ట్ ఆల్ అంటే ఈ మూడు డెకేట్స్ నుంచి ఉన్న డైరెక్టర్ నాలుగు డెకేట్స్ నుంచి ఉన్న డైరెక్టర్స్ అంటే అప్పటి నుంచి ఓకే పాత తరం డైరెక్టర్స్ దగ్గర నుంచి ఇప్పుడున్న కొత్త తరం మధ్యలో సోకాల్డ్ లెజెండ్స్ రాజమౌళి గారు వారి డైరెక్షన్ లో యమదొంగ చేశాను విక్రమార్ కూడా చేశాను అద్భుతమైన క్యారెక్టర్స్ అవి రెండు కూడా నా కెరీర్ కి చాలా ప్లస్ అయింది క్యారెక్టర్ ప్లస్ అట్లాగే పూరి గారు కావచ్చు సుకుమార్ గారు కావచ్చు అంటే ఆ జనరేషన్ లో ఐ మీన్ అంటే సుకుమార్ గారు వచ్చి నెక్స్ట్ జనరేషన్ అనుకోండి పూరి గారు వినయ్ గారు రాజమౌళి గారు ఆ జనరేషన్ దానికి ముందు రేలక గారు ఇవివి గారు దాని ముందు జనరేషన్లో కూడా చాలా మంది ఉన్నారు అట్లా వాళ్ళు వీళ్ళు తర్వాత ఇప్పుడు వచ్చిన జనరేషన్ ఇప్పుడు వస్తున్న ఫ్రెష్ డైరెక్టర్స్ కొత్త డైరెక్టర్స్ ఎవ్వరు కూడా ఉండండి నన్ను ఇతను పాత ఆర్టిస్టు అని ఎవరు అంతవరకు పిలవకుండా ఉండలేదు అసలు నా అదృష్టం ఏంటంటే తెలుసో తెలియక నేను కూడా అప్డేట్ అయ్యాను అంటే ప్రెజెంట్ జనరేషన్ కి ప్రజెంట్ ఫిలిమ్స్ కి ప్రెసెంట్ ట్రెండ్ కూడా అప్డేట్ అయ్యాను ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ వస్తున్నాను అనమాట ఓకే సో అది నాకు దేవుడిచ్చిన వరం ఏమో తెలియదు అది సెల్ఫ్ అప్డేషన్ అన్నది అవును కేవలం వరం ఎవరో మారిస్తే మారేది కాదు సో బాగా నన్ను అందరూ ఎప్పటికీ కూడా నేను దేవుడి దేవుల్ ఆంధ్ర ప్రేక్షక తెలుగు ప్రేక్షకు దేవుడు దేవుడు దేవ ఈ రోజుకి నేను దగ్గా హ్యాపీగా బిజీగా ఉన్నాను టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్నీ అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి